పృథ్వీ అయితే కనుక సెకండ్ ఎలిమినేట్ అయ్యాడు. దీని గురించి మనం మాట్లాడుకునే ముందు ఈ వీడియోని ఎవరో స్కిప్ చేయొద్దు, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో 10 మందికి అయితే ఈ వీడియో సజెషన్ అయితే అవుతుంది. పృద్వి ఎలిమినేటెడ్ నా నోటితో నేను చెప్పానని అసలు అనుకోలేదు. నా ఫేవరెట్ కంటెస్టెంట్ అయినా సరే గేమ్స్ అన్న తర్వాత ఒకళ్ళు ఓడిపోవాలంటే, ఒకళ్ళు గెలవాలి అంటే ఒకళ్ళు కంపల్సరీగా ఓడిపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మనసులు పోరాడి ఓడిపోయి మనసులు గెలుచుకుని బయటకు వెళ్తున్న పృథ్వీ అబ్బా. పృథ్వీ గురించి క్లియర్గా మాట్లాడుకోవాలంటే ఈ వీడియోలో పృథ్వీకి కర్ణుడికి చాలా సంబంధం ఉంది. కర్ణుడు చావడానికి 100 కారణాలు ఉంటే ఇక్కడ పృథ్వీ కూడా ఎలిమినేట్ అయిపోవడానికి 100 కారణాలు అయితే క్లియర్గా ఉంటాయి. అది మనం ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. జస్ట్ 2 మినిట్స్ మించి ఉండదు వీడియో, చూసేయండి. అలాగే లైక్ చేసేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి మనం మాట్లాడే దాని మీద. అలాగే పృథ్వీ లాస్ట్ మెగా చీఫ్ చేతులారా పోయింది. ఎలాగంటే చూసాం కదా మనం, రోహిణి తర్వాత సంచాలక్ కారణం అబ్బా. పృథ్వీ గెలిచిన ప్రతి గేమ్లోనూ సంచాలక్గా చేసిన వాళ్ళే పృథ్వీకి ఓటమికి కారణం చాలామంది. యష్మి అయినా అంటే 2 బజర్ల దాకా ఒకటి ఎక్స్ట్రా సూప్ మోసాడు. యష్మి అయినా గంగవ్వ ఫస్ట్లో వచ్చిన పృథ్వీని వదిలేసి లాస్ట్లో వచ్చిన నబీల్ని పేరు చెప్పడం, అక్కడి నుంచి నిన్న మొన్న జరిగిన టికెట్ టు ఫినాలే దాకా ప్రతి విషయంలోనూ పృథ్వీకి కలిసి రాలేదని చెప్పుకోవచ్చు. తనకి తన గురించి ఎందుకంటే అంత మాట్లాడుతున్నాను, జెన్యున్గా చెప్పాలంటే టాస్క్లు వచ్చినప్పుడు అగ్రెషన్ అవుతాడు, నార్మల్గా ఉన్నప్పుడు బ్యాక్ పిచ్చింగ్ అసలు అలవాటే లేదు. ముందు ఒక మాట వెనకాల ఒక మాట మాట్లాడే అలవాటే లేదు. ఎంటైర్ బిగ్ బాస్ సీజన్ 8లో ఇలాంటి పర్సన్ని, ఇలాంటి జెన్యున్ పర్సన్ అయితే మనమైతే ఇంక చూడం. ఎందుకంటే ఎవరో ఒకరు ఏదో ఒక టైంలో బ్యాక్ పిచ్చింగ్ అనేది చేసిన వాళ్ళే, కానీ అసలు బ్యాక్ పిచ్చింగ్ అనేది లేని వ్యక్తి, క్లియర్ కట్ వ్యక్తి అయితే పృథ్వీ అని చెప్పుకోవచ్చు. ఒకానొక టైంలో నాగార్జున గారు కూడా పొగిడారు, చాలా బాగా ఆడు పృథ్వీ అన్నప్పుడు కూడా అని చెప్పి నవ్వు ఊరుకున్నాడు. కానీ అందరిలాగా thank you thank you thank you thank you thank you అని 100 సార్లు అయితే చెప్పలేదు. అది బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేసినప్పుడైనా లేదంటే నాగార్జున గారు పొగిడినప్పుడైనా సరే ఇలాంటివి చేయలేదు. ఇలాంటి జెన్యున్ పర్సన్ మనం మిస్ అయినందుకు నాకు చాలా చాలా బాధగా ఉంది. మిస్ you Prithvi, నువ్వు ఓడిపోయినా జనాల మనసులను అయితే గెలుచుకున్నావు. ఇది ఫేరా అన్ఫేరా? పృథ్వీ ఎలిమినేషన్ విషయం ఫేరా అన్ఫేరా? ఫేర్ అయితే అన్ఫేర్ అయినా సరే మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. ఫేర్గా జరిగింది అనుకుంటున్నారా, అన్ఫేర్గా జరిగింది అనుకుంటున్నారా ఎలిమినేషన్ మన కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. Prithvi will be eliminated Bigg Boss season 8.